భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనను విజయవంతం చేయాలని రాష్ట్ర Haj కమిటీ సభ్యులు Suri Mansoor Ali Khan పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. రేపు పదహారో అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మల్లికా అందరికీ మనవి చేసేదేమంటే ఇది ఒక గొప్ప అవకాశం కర్నూలుకి. ఇది ఒక హిస్టారిక్ ప్రోగ్రాం. మీరందరూ దీనికి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే కర్నూలు ఈరోజు ఓర్వకల్ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ చంద్రబాబు నాయుడు గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, ఆటో సేవా డ్రైవర్లకు ఆటో సేవా కార్యక్రమాలు, విద్యుత్ ఛార్జీలు తగ్గింపు, ఇప్పుడు సూపర్ జిఎస్టీ కూడా తగ్గిస్తూ పేద ప్రజల పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ఏదైతే పాలన ఉందో సూపర్ హిట్గా మారింది. టోటల్గా బేకరంతు చేశారు, పట్టించుకోలేదు, పరిశ్రమలు రాలేదు, హైకోర్టు రాలేదు, టోటల్గా విఫలమైందని చెప్పి పది పదకొండు సీట్లకే పరిమితం పరిమితం చేశారు. కాబట్టి రేపు జరగబోయే ఈ కార్యక్రమం తర్వాత వైఎస్ఆర్సీపీ గల్లంత అవుతుంది అని చెప్పి నేను కోరుకుంటూ చెప్పుకుంటున్నాను. ఎందుకు ఆయన ఎన్నో వరాలు ఇస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ అక్కడికి పెద్ద ఎత్తున చేరుకోవాలని చెప్పి రేపు తొందరగా బయలుదేరి లోపలికి వచ్చే ప్రాంగణంలో, ఎందుకంటే కుర్చీలు అన్నీ ఉంటాయి, మీరు తొందరగా వస్తే దగ్గర నుంచి కూర్చొని వినడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అందరు రండి ఈ యొక్క సభని.